మరలి రాదు ఈ జీవితం. మత్తు పదార్థాల వ్యతిరేక ఉద్యమాన్ని ఈ నెల ఇరవై తొమ్మిది నుండి జనవరి ఏడు వరకు రాష్ట్రమంతటా ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఆధ్వర్యంలో యువతను ఉద్దేశించి అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు ఐవీఎం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ కరీముల్లా ఖాన్ తెలిపారు.
యువకులలో వారి యొక్క శక్తి సామర్థ్యాలు నిర్వీర్యం కాకుండా పనిచేసేటువంటి సంస్థ. యువకుల యొక్క శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో అవి దేశ ప్రగతికి, ఒక ఉన్నతమైనటువంటి సమాజ స్థాపనకు ఉపయోగపడాలని పనిచేసేటువంటి సంస్థ ఐడియల్ యూత్ మూవ్మెంట్. ఇందులో భాగంగానే యువకుల యొక్క శక్తి సామర్థ్యాల్ని పెంపొందించేలాగా కార్యక్రమాలు, వాళ్ళలో సామాజిక సేవా దృక్పథం పెంపొందించేలాగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అందులో భాగంగానే ఇవాళ మరలి రాదు జీవితం అనేటువంటి ఒక క్యాంపెయిన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. యువకులు ఈ ఆధునిక కాలంలో అనేకమైనటువంటి మత్తు పదార్థాలకి అలవాటైపోయి తమ యొక్క జీవితాల్ని అర్థవంతంగా ముగించేస్తున్నారు. వారు ప్రతి రోజుని కూడా ఆస్వాదించాలి, ప్రతి సూర్యోదయాన్ని కూడా ఆస్వాదించాలి. వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళ యొక్క జీవితాన్ని ఎలా తీర్చిదిద్దాలనేటువంటి కలలు కన్నారో ఆ కలల్ని విజయం విజయం వైపు తీసుకువెళ్ళాలి తప్పించి వాళ్ళకి మనోవేదన కలిగించకూడదనేటువంటి భావనతో ఈ క్యాంపెయిన్ మేము ప్రారంభించడం జరిగింది. మనం ప్రస్తుతం భారతదేశంలో గనక ఈ మత్తు పదార్థాల గణాంకాలను కనుక పరిశీలిస్తే గత సంవత్సరం ఎనిమిది వేల ఎనిమిది.